పె రల్ బక్ సాహిత్య నోబెల్ బహుమతి పొందిన నవల the good earth సుక్షేత్రం 5వ భాగం 18/6/20. 5వ అధ్యాయంలోకి వచ్చాం మనం. సంవత్సరాది దగ్గరకు వచ్చింది. ప్రతి ఇంటా పండుగ పనులు అత్యుత్సాహంగా జరుగుతున్నాయి. వాంగ్లంగ్ పట్టణానికి పోయి శుభ సందేశాలు అందంగా వ్రాయబడి ఉన్న కాగితాలు కొన్నాడు, గ్రీటింగ్ కార్డ్స్. వాటిలో అక్షరాలను నిగనిగ మెరిసే సిరాతో వ్రాసి ఉంటాయి. వాటిలో కొన్నిటి తన సేద్యపు పనిముట్ల మడక కాడిమానులపై అతికించేవాడు. వాకిండ్లపైన సింహద్వారం మీద అందంగా కాగితాల కత్తిరించిన పూల సంతి అంటించి అలంకరించారు. ఎర్రని రంగు కాగితాలతో వాంగ్ తండ్రి తన వణుకుడు చేతులతో చేతనైనంత అందంగా దేవుళ్లకు బట్టలు కత్తిరించి ఇచ్చాడు. వాంగ్ వాటిని దేవుళ్లకు తొడిగించి సాంబ్రాణి వేసి మొక్కుకొని వచ్చి ఇంటి మధ్య భాగం గదిలో బల్లకు పైగా గోడ మీద ఒక దేవుడి పటాన్ని అంటించాడు. దాని ముందు రెండు కొవ్వొత్తులను వెలిగించేందుకు తెచ్చారు. 4 వాంగ్ మళ్ళా పట్నానికి వెళ్ళి పంది కొవ్వు, తెల్ల చక్కెర కొని తెచ్చాడు. వలాన్ బియ్యపిండితో ఆ కొవ్వును చక్కెరను కలిపి ఉగాదికి రొట్టెలు ప్రత్యేకంగా తయారు చేసి, చాలా మట్టుకు అలాంటి రొట్టెలను ప్యాంగుల లాంటి శ్రీమంతుల ఇళ్లలోనే తయారు చేస్తారు. కాల్చేందుకు సిద్ధపరిచి ఓలాన్ వాటిని బల్లపైన ఉంచింది. వాంగుకు ఇది ఎంతో అతిశయంగా ఉంది. గర్వంతో ఉబ్బిపోతున్నాడు. ఆ ఊళ్ళో ఇలాంటి రొట్టెలను ధనవంతులు విందులప్పుడు మాత్రమే తినేలాంటి వాటిలో కొన్ని మరీ అందంగా పూల ఆకారాలతో తయారు చేయబడ్డాయి. వీటిని తినేందుకు మనసు రాదు అన్నాడు వాంగ్.
ముసలివాడైతే బల్ల దగ్గరే తారాడుతూ చిన్న పిల్లలలాగా వాడిని రంగులలో ఆసక్తితో చూస్తూ బల్లను వదిలిపోకలేకుండా ఉండిపోయాడు. అంత కుతూహలంగా తినాలి, ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం. నా తమ్ముణ్ణి అతని పిల్లలను పిలువు చూడని అని వాంగుతో అన్నాడు. అనుకున్న వారికి వట్టి చూపులతో ఆశ తీరదు. వాంగు ఉన్నత స్థితికి వచ్చినట్లుగా హుషారుగా ఉంటున్నాడు. సంవత్సరానికి ముందుగా ఊరికే రొట్టెల వైపు చూడటం దురదృష్ట కారణం అని చప్పున తండ్రికి జవాబు చెప్పాడు. పిండి కొవ్వు అంటిన చేతులతో ఓలాని, ఇవన్నీ మనకు తినటానికి కాదు, ఒకటో రెండో సాదా రొట్టెలు మాత్రమే మనం ఉపయోగించుకోవాలి. ఇంత విలువైన రొట్టెలను తినగలిగినంత ధనవంతులమా మనం? కాదు. కనుక భూస్వాముల ఇంటిలోని వృద్ధ యజమానురాలి కోసం వీటిని నేను తయారు చేశాను. పండగ మరుసటి రోజు బిడ్డనెత్తుకొని పోయినప్పుడు కానుకగా వీటిని నేను తీసుకెళ్తాను అని చెప్పింది. అంతటితో ఆ రొట్టెలకు ఎక్కడ లేని ప్రాముఖ్యత వచ్చింది. ముడుపు తానే ఇంటికైతే పోయి పిరికితనంతో పేదరికంతో పిలిచి ఉండేదో ఆ ఇంటికే తన భార్య తన కొడుకును మంచి ఎర్రటి దుస్తులు తొడిగించుకొని ఇంత విలువైన రొట్టెను కానుకగా తీసుకొని పోతుండటం అతనికి ఎంతో వాంగుకెంతో గర్వంగా ఆనందంగా. సంవత్సరాది నాడు జరపాల్సిన పనులన్నిటిలో భూస్వాముల ఇంట్లోకి వెళ్ళి రావటమే ప్రాధాన్యత వహించి తక్కినవి లెక్కలేకపోయాయి. ఒలాన్ వాంగు కొరకు ప్రత్యేకంగా తయారు చేసిన నల్లటి పత్తి కోటును భూస్వాముల ఇంటికి పోయేటప్పుడు వేసుకొని పోయేందుకు అట్టి పెట్టుకున్నాడు. పండుగ నాడు అతని పినతండ్రి, అతని సంతానం, ఇరుగు పొరుగు వారు అందరూ అతని తండ్రిని అభినందించడానికి గుంపులు గుంపులుగా వచ్చారు. ఆ సమయంలో వాంగ్ స్వయంగా రంగురంగుల రొట్టెలన్నింటినీ ప్రత్యేకంగా బుట్టలో తీసి ఉంచి, లేకపోతే వీళ్లకు ఆ రొట్టెలు పెట్టాల్సి వస్తుందేమో అని అతని భయం. సాధారణపు తెల్ల రొట్టెలని అపురూపంగా ఉన్నాయని తెగ పొగుడుతూ వాళ్ళు ఆప్యాయంగా తిని వెళ్ళారు. ఇంకా రంగురంగుల రొట్టెలు చూపటం ఎంతో ప్రయత్నంతో ఆపుకోవాల్సి వచ్చి భూస్వాముల ఇంటి గుమ్మంలోనికెంతో ధీమాగా పోవాలని ఉబలాటం కొద్దీ అతడు ఆ మాటలు అనల అంతే.
పండగ నాడు అన్యోన్య గృహాలకు పోయి తృప్తిగా తినటం అంటే ఒకళ్ళింటికి ఒకళ్ళు, తాగటం మగవాళ్ల వంతు, మరుసటి రోజు ఆడవాళ్ల వంతు. ఆ రోజు మగవాళ్ళది, మరుసటి రోజు ఆడవాళ్ళు. ఓలాన్ పొద్దునే లేచి పిల్లవాడికి ఎర్ర బట్ట కడికి అంటే చొక్కా తొడిగి తానే స్వయంగా కుట్టిన పులిముఖం గల చెప్పులను వేసింది భార్య. సంవత్సరానికి ముందు పాడు రోజు వాంగే పిల్లవాడి తల గురిగాడు వాడే. అమెరికాలో ఎవరి క్షవరం వాళ్ళే చేసుకున్నారు. ఇప్పుడు మనం గడ్డం చేసుకున్నాం, అక్కడ క్షవరం కూడా అలాగే మిషన్తో కట్టిస్తారు. ఓలాన్ పండుగ నాడు పిల్లవాడి తల మీద ముందు బుద్ధ విగ్రహాన్ని కుట్టి ఉండే టోపీ ఉంచి పరుపు మీద కూర్చోబెట్టి తర్వాత వాంగు కూడా బట్టలు వేసుకొని తయారయ్యాడు. ఓలాన్ తన పొడుగాటి నల్ల వెంట్రుకల ముడి విప్పి దువ్వుకొని వెండి నీరు పోసిన ఇత్తడి పిన్నులతో ముడి వేసుకొన్నది. ఒలాన్ అంటే భార్య. అది వాంగు ధరించిన కోటు గుడ్డ వంటి గుడ్డతోనే కుట్టబడిన నల్ల కోటు ఆమె తొడుక్కుంది. ఇద్దరికీ కలిపి 24 గజాల గుడ్డలు కొన్నారట. ఎంత చూడండి, 24 గజాలు. గుడ్డల అంగడివాడు రివాజు మేడకు ఇంకా 2 అడుగులు గుడ్డ ఎక్కువగా ఇచ్చారు. తండ్రి కొడుకును ఎత్తుకున్నాడు. ఆమె రొట్టెల బుట్ట చెత్తి చేత్తో పట్టుకుంది. బిడ్డ ఇద్దరు బీడుగా ఉన్న పొలాల గుండా భూస్వాముల ఇంటికి బయలుదేరారు. శ్రీమంతుల ఇంటి గుమ్మం చేరగానే వాంగుకు బహుమానం అబ్బింది. ఓలాన్ పిలుపు విని వచ్చిన కావలివాడు అంతగా చక్కగా చూసి మచ్చ మీద పొడుగాటి వెంట్రుకలను పురి తిప్పుకుంటూ, ఓహో రైతు వాంగులంగా, ఈ వారికి ఒకరికి ముగ్గురు అంటూ వాళ్ళ కొత్త గుడ్డలను మగ శిశువును చూసి మళ్ళా వెనకటి ఏడు నీ అదృష్టం బాగా పండింది, ఇప్పుడు అంతకంటే అదనంగా నేను కోరిగిన శుభమేముంది అన్నాడు వాడు. తనకు సాటివాడా అన్న ధీమాతో వాంగు ఆ మాటలు విని వినని వాడిలా నిర్లక్ష్యంగా ఏదో మంచి పంటలు మంచి పంటలు అనుకుంటూ నిర్భయంగా ముందుకు వెళ్ళారు. పరిస్థితినంతా చక్కగా ఆకళింపు చేసుకోవటం వల్ల కావలివానికి వారి విషయంలో సదభిప్రాయం కలిగింది. నీ భార్య నీ కొడుకు వచ్చారని లోపల తెలియజేసి వచ్చే వరకు పనికి మాలిన నాయి చిన్న గదిలో కూర్చో అన్నాడు. ఓలాను పిల్లవాడు గృహ యజమానికి కానుకలు తీసుకొని పోతూ ఉండగా వ్యాంగ్ అక్కడే నిలబడిపోయాడు. ఇదంతా తనకు గౌరవమే అనుకున్నారు. వారు ఒకరి వెంట ఒకటిగా అనేక గదులు దాటుతూ చివరికి పూర్తిగా కనుమరుగు అయ్యే వరకు అక్కడే నిలుచుండి తర్వాత కావలివాడున్న గదిలోకి వెళ్ళి కుట్లు కుట్లు మొగంగల కావలివాని భార్య నడిమి గదిలో బల్లకు ఎడమవైపుగా ఉన్న గౌరవ ఆసనం మీద అతన్ని కూర్చోబెట్టుకోము. అతడక్కడ కూర్చున్నాడు. ఆమె ఇచ్చిన టీని లాంఛనంగా అంగీకరించి అందులో వేయబడింది ఆకుల తాను తాగినంత మంచి రకానివి కావేమో అన్నట్లుగా ముందు బల్లపై ఉంచాడు. కానీ తాగల. కావలివాడు ఓలాను పిల్లవాణ్ణి వెనక్కు తీసుకొని వచ్చేసరికి చాలాసేపు అయినట్టు. రాగానే అంతా సవ్యంగా జరిగిందో లేదో కనుక్కుందామని ఆమె ముఖవైఖరిని వాంగ్ జాగ్రత్తగా గమనించి, మొదట్లో ఆమె సాపైన ముఖం మీద చిన్న మార్పులు కనుక్కోలేకుండా ఉండేవాడు. కానీ ఇప్పుడు ఇలాంటి మార్పులు తెలుసుకోవటం నేర్చుకున్నాడు. ఆమె వాలకం గాఢ తృప్తిని అతనికిచ్చింది. కానీ తనకు ప్రవేశం లేని ఆడవాళ్ల కూటంలో జరిగిన విషయాల గురించి వినటానికి అతడెంతో తహతహలాడుతున్నాడు. వెంటనే ద్వారపాలకునికి అతని భార్యకి లాంఛనంగా వందనాలు సమర్పించి త్వరగా బయలుదేరమని ఓలాను త్వరపెట్టి అప్పటికే నిద్రపోతున్న పిల్లవాణ్ణి తానెత్తుకున్నాడు. అతని వెంట ఓలా నిదానంగా వస్తాడు. ఆమె ఆలస్యానికి ఓర్చుకోలేక అతడామెను పిలిచాడు. ఆమె కొంచెం అతని దగ్గరగా వచ్చి చిన్నగా నన్నడిగితే, ఈ ఇంటిలోని వాళ్లకు ఈ ఏడు కష్టంగా ఉన్నట్లు తోస్తూ ఉంది అని భీతిని కనబరిచే గొంతుకతో ఆమె అన్న మాటలు దేవతలు ఆకలిగన్నారు అన్న వైఖరిని సూచిస్తూ ఉంది. అంటే ఏమర్థం అన్నాడు వాడు. ఆమె తొందర మనిషి కాదు. ఒక్కొక్క మాట ఎంతో కష్టంగా బయటికి రావాల్సి. వృద్ధ యజమానురాలు కొత్త గుడ్డలు ఏం ధరించల. అంతకు ముందెన్నప్పుడు ఈ విధంగా జరగటం నేను చూడల. బానిసలకు కూడా కొత్త గుడ్డలు ఇవ్వలేదు అని కొంచెం ఆగి, నాలాగా కొత్త కోటులు తొడుక్కున్న ఒక్క బానిస కూడా అక్కడ కనపడలేదు అని మళ్ళా కొంతసేపటికి, ఇంకా మన పిల్లవాడి విషయం అందంలోనే కానీ గుడ్డల్లో కానీ అతనికి సాటి వచ్చేవాడు వృద్ధ యజమాని ఉంపుడు కత్తెల బిడ్డల్లో కూడా ఎవరూ లేరంటే నమ్మండి అన్నది. ఈ మాట అన్నప్పుడు అతని మొగాన చిరునవ్వు చిందులాడు. వాంగ్ గట్టిగా నవ్వుతూ పిల్లవాడిని గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు. అంత బాగున్నాడా, అంత బాగున్నాడా అన్నా.
అంతలోనే అతనికి భయం కూడా కలిగింది. అందమైన మగపిల్లవాణ్ణి ఎత్తుకొని బట్టబయల్లో పోతూ ఉంటే ఏదైనా గ్రహబాధ కలుగుతుందేమో అనే భయంతో అలా చేయటం అవివేకం అనుకున్నా. కాబట్టి వెంటనే పిల్లవాని తల మీద కోటు తీసి కప్పి హృదయంలో దాచుకుంటూ గట్టిగా ఇలా అన్నాడు, ఎవరికి కాబట్టని ఆడపిల్ల అయినా అయి ఉంటే బాగుండును, అందులో అమ్మవారు పోసి చచ్చినా బాగుండేది అనిపించారు. వాడు చేసింది తప్పని చూచాయిగా అర్థం చేసుకుని త్వరలో ఓలాను కూడా అవునవును అన్నది. ఆ మాత్రం జాగ్రత్త వహించినందుకు సంతోషించి వాంగ మళ్ళా భార్యతో, వాళ్ళు బీదరి కాని కారణమేమిటో అడిగావా అని అడిగాడు. ఓలా, నేను ఆ ఇంటిలో పనిచేస్తున్న వంట ఇంటి పెద్దగా ఒకడుండేవాడు. అతనితో విడిగా మాట్లాడేందుకు నాకు కొద్దిగా అవకాశం దొరికింది. అందువల్ల ఎక్కువ విషయాలు తెలుసుకోవటానికి వీలు కాల. కానీ ఆ ఇల్లు చాలా దినాలు నిలిచేటట్లుగా లేదు అని అర్థం. యజమానుడికి ఐదుగురు పిల్లలు. వాళ్ళందరూ డబ్బులు నీళ్లప్రాయంగా ఖర్చు పెడుతూ విదేశాల్లో స్త్రీలోలురై తిరుగుతూ తాము వలచి అనుభవించి వేసారి విడిచిన ఉంపుడు గత్తెలను ఒకరి తర్వాత ఒకరిని ఇంటికి దిగుమతి చేస్తూ ఉంటారు. ఇంకా యజమానుడు తన వయస్సులో కూడా ఏ ఒకరిద్దరిలో ఉంపుడు గత్తెలను ఉన్నవారితో తోడుగా ఏటేటా తెచ్చుకుంటూనే ఉంటారు. వృద్ధ యజమానురాలి మాట చెప్పే పనిలేదు. రోజు పోకినంత నల్లమందు కాజేస్తూ ఉంటాం. దానికయ్యే బోలెడు ఖర్చుతో రెండు బూర్సులను బంగారంతో నింపేయచ్చు అన్న. వాంగ్ నిశ్చేష్టుడై నిజంగానా అన్నాడు. ఓలాన్ మళ్ళా మొదలుపెట్టి, రేపు వసంతంలో మూడవ బిడ్డ వివాహమట. అల్లుడికి బోలెడు డబ్బు కట్నమట. ఆ డబ్బుతో పెద్ద పట్నంలో గొప్ప ఉద్యోగం సంపాదించవచ్చట. పెద్ద పెద్ద నగరాల్లో నిపుణులైన దర్జీ వాళ్లను వారి వారి పరివారాలతో పాటు పిలిపించి చాలా విలువైన జరీగుడ్డలను సూచే హాంగ్ చౌ నగరాల్లో ప్రత్యేకమైన రకాల్లో అల్లబడిన సిల్కు గుడ్డలను వధువుకు ఇక్కడ కుట్టించి ఇస్తారట. లేకపోతే విదేశాల్లో ఆడవాళ్ల షోకులకి ఇది తీసికట్టుగా ఉంటుందని వారి భావం. ఈ మాటలు వాంగ్ నోరు తెరుచుకొని వింటున్నాడు. ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారని విని ఆశ్చర్యపోయాడు.
ఎంత డబ్బు వెచ్చించి ఆమెను చేసుకోయే ఘనుడెవడు అని ప్రశ్నించాడు. ఓలాన్ వారి ఇంట్లో న్యాయాధికారిగా ఉండే ఒక ఆయన రెండో కొడుకు. మొత్తానికి వాళ్ళ సంసారం క్రమేపీ బీద స్థితికి వస్తోంది. వృద్ధ యజమానురాలే నాతో వరి పండే మంచి భూమి నొకదాన్ని అమ్మదలిచామని చెప్పి, అది వాళ్ళ ఇంటికి దక్షిణ పట్టణపు ప్రహరీ గోడ ఆనుకొని ఉందట. ప్రహరీ గోడ ఆనుకొని ఉండే కందకంలోని నీటితో ఆ భూమి సులువుగా పారుతుందట. వాంగుకు ఆమె మాటలో నమ్మకం కుదిరి. ఏంటి, భూమి అమ్ముతారా? అయితే నిజంగా వాడు హీనస్థితిలోకి వస్తున్నట్లే అన్నాడు. లేకపోతే జీవనాధారమైన భూమిని అమ్ముతారా అన్నాడు. ఎంతసేపు ఇద్దరు మౌనంగానే నడుస్తున్నారు. తర్వాత అతడేదో ఆలోచిస్తున్నట్టు తలను అరచేతితో తడుముకుంటూ ఓలాన్ వైపు తిరిగి, మనం ఆ భూమిని కొందామన్నారు. వాళ్ళిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆమె నిర్ఘాంతతో ఆ సంతోషంతో ఓలాన్ తడబడుతూ, అయితే ఆ మడి మంది, ఆ మడి, అదే మడి అంటూ ఉండగానే వాంగు శ్రీమంతులైన హ్వాంగుల నుండి నేను దాన్ని కొంటున్నానని గర్వంగా ధీమాగా అన్నారు. అందుకు ఓలాన్, ఈ భూమి చాలా దూరంగా ఉంది, ఇంటి నుంచి పొలానికి చేరే లోపల ఎంతో పొద్దెక్కుతుందన్న. వాంగ్, ఏమైనా సరే కొని తీర్తాను. భూమి కొనడం మంచిదే. ఉండే కాసు రొవ్వు గోడలో దాచుకోవటం కంటే భూమి కొనటం నయం. కానీ మీ చిన్నాయన భూమిని కొనడం మంచిదనుకుంటాను. మన పొలానికి దక్షిణ దిక్కుగా ఉన్నదాన్ని అమ్మాలని ఆయన ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. మా చిన్నాయన భూమిని కొనటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. 20 ఏళ్ల నుంచి ఈ నేల ఎరువు దుమ్మెరగదు. పంట పెట్టి పెట్టి భూమి నిస్సారమై సౌడు తేలింది. అది కొని లాభమేమిటి? కాబట్టి హాంగుల భూమినే కొందాం అన్నాడు. ఆ మాటకు అతడు తన పక్క ఇంటి రైతు చింగు భూమిని కొనే అంత చులకనగా అన్నాడు. శ్రీమంతుల ఇంటిలోని వాళ్ళు అనవసర వ్యయానికి అలవాటు పడ్డారు. తెలివి తక్కువ వాళ్ళు. వారికంటే తానే అధికుడననుకొని డబ్బు తీసుకుపోయి నిర్దాక్షిణ్యంగా నా దగ్గర డబ్బుంది, మీరు అమ్మదలిచిన పొలం ఖరీదంత అని వృద్ధ యజమాని ఎదుట అంటున్నట్లు అతడికి తోచింది. వారి ప్రతినిధి ఎదుట ఇతరుల వల్లే నన్ను కూడా భావించి న్యాయమైన ఖరీదు చెప్పండి, ఇప్పుడే డబ్బు చెల్లించడానికి సిద్ధం అన్నట్టుగా అతనికి అనిపించింది. ఏ ఇంటి ఔన్నత్యానికి తరతరాలుగా ఈ భూమి ఆధారంగా ఉందో ఏ ఇంటిలో తన భార్య బానిసత్వం చేసిందో ఆ ఇంటి నుంచే భూమిని కొనడమంటే వాంగుకు ఎంతో గర్వంగా ఉంది. అతని భావాలను తెలుసుకున్నట్టు ఆమె కూడా తన అభ్యంతరాన్ని హఠాత్తుగా ఉపసంహరించుకొని, సరే కొనండి, వరి పండే మడి కొనడం మంచిదే, అగర్తకు దగ్గరగా ఉంది కాబట్టి ప్రతి ఏడు తప్పక నీళ్లుంటాయి అన్నది. ఆమె ముఖమంతా చిరునవ్వుతో కళకళలాడింది. కానీ ఆ నవ్వు వల్ల సన్నపాటి ఆ కండ్లలోని మాంద్యత పోల. చాలాసేపు అయిన తర్వాత ఆమె పోయిన ఏడు ఈ కాలంలో నేనా ఇంటిలో బానిసగా ఉన్నాను అని ఒక మాట. ఈ తలపుతో నిండిన బుర్రలతో మౌనంగా ఇద్దరూ నడిచిపోతున్నారు. 6వ అధ్యాయం. కొత్తగా భూమిని కొన్న తరువాత వాంగు జీవితంలో గొప్ప మార్పు వచ్చింది. గోడలో దాచి ఉంచిన డబ్బుతో భూస్వామి ఎదుటికి పోయి అతనికి సమాన స్థాయిలో మాట్లాడి వచ్చిన ప్రతిష్ట కొంచెం మాసిపోతూ వచ్చి ఒక విధమైన నిరుత్సాహం. దాచిపెట్ట ఉన్న డబ్బు స్థలం ఇప్పుడు వట్టిదైపోయింది. ఆ డబ్బును అతడు ఉపయోగించాల్సిన అవసరం ఉండేది కాదు. ఆ వట్టి స్థలాన్ని చూసినప్పుడంతా అతని డబ్బు వెనక్కి తెచ్చుకుందామా అనిపించి. ఈ భూమి వల్ల మరీ కొన్ని గంటల పని ఎక్కువ. పొలాన్నట్టు ఈ పొలం ఇంటికి సుమారు 3 ఫర్లాంగులు. అతడు భూస్వాముల ఇంటికి చాలా పెందలకనే పోయి ఉండేవాడు. వృద్ధ ప్రభువు ఇంకా పండుకొనే ఉన్నాడు. వాస్తవంగా అప్పుడెంతో పొద్దుకెక్కింది. వాంగు ద్వారపాలకునితో గట్టిగా చాలా అవసరమై ఉండ పని మీద వచ్చానని ప్రభువు గారితో చెప్పు, ఏదో డబ్బుతో కూడిన వ్యవహారం అని చెప్పు అన్నాడు. లోకంలోని డబ్బంతా నాకే ఇస్తామని ఆశ పెట్టినా ఇప్పట్లో మాత్రం నేను ఆ వృద్ధ వ్యాఘ్రాన్ని లేపలేదు. ఆయన పీచ్ బ్లాసమ్ అనే ఒక కొత్త అందగత్తెని తెచ్చుకొని ఇంకా 3 రోజులైనా కాలం ఆమెతో కూడా పడుకున్నాడు. ఆయన లేవితే నా ప్రాణాల మీద ఆశ వదులుకో, ఎంత పని నాకేమిటని మరీ భావగర్భితంగా మచ్చ మీది వెంట్రుకలను పీక్కుంటూ ఇంతకు డబ్బు పేరు చెబితే అతడు లేస్తాడనుకోవద్దు. ఆయన ఆగర్భ శ్రీమంతుడు కాబట్టి చివరకు భూస్వామి ప్రతినిధో వ్యవహారం సరిచేసుకోవచ్చు. అతడు వట్టి ఆముదం మనిషి. అతని చేతుల గుండా డబ్బు చలామణి అయ్యేటప్పుడు మిగుల్చుకున్న దాంతోనే అతడు ధనవంతుడయ్యాడు. భూమి కంటే డబ్బే విలువైందని వాంగుకు అప్పుడు అర్థమై. వెండి నిగనిగలు కంటికి మిరుమిట్లు గొలుపుతుంది కదా, అయినా భూమికి అతనిదైంది. అది ఏడాదిలో 2వ నెల. ఒకానొక రోజు వాంగు తన కొత్తగా కొన్న భూమిని చూసేందుకు వెళ్ళాడు. ఆ పొలమతంది ఇంకా ఎవరికీ తెలియదు. ఒక్కడే పోయాడు. సారవంతమైన నల్ల రేగడి నేల, కోట గోడను అనుసరించి అగర్తకు చాలా దగ్గరగా ఉంది. అతడు అంగలు వేస్తూ దాన్ని కొలిచాడు. పొడవు 300 అంగలు, వెడల్పులో 4 అంగలు ఉంది. భూమికి 4 సరిహద్దుల్లో 4 రాళ్లున్నాయి. దాని మీద హ్వాంగుల ముద్రలున్నాయి. ఆ రాళ్లను తొలగించి తన ముద్రగల రాళ్లు అక్కడ పాతించాలి. కానీ ఇప్పుడే కాదు, శ్రీమంతుల వద్ద భూమిని కొనేంత డబ్బు తన దగ్గర ఉన్నదని ఇతరులకు తెలుసుకోవడం కష్టం కాదు, ఇష్టం లేదు. ఇంకా కొంత అర్ధబలం చేకూరిన తర్వాత తానేం చేసినా జరిగిపోయినప్పుడు ఆ పని చేద్దామనుకున్నా. ఆ పొలం వైపు చూస్తూ తనలో తాను ఇలా అనుకున్నాడు, ఆ శ్రీమంతులకు ఈ కొంచెం భూమి లెక్కలోంది కాదు, కానీ నాకు ఇది 10,000 అనుకున్నాడు. ఇంతలో అతని భావం మారింది. ఇంత ప్రాధాన్యతనిచ్చి ఆలోచించడం ఎందుకా ఈ భూమికి అనుకున్నాడు. భూమిని కొనడానికి పోయినప్పుడు జమీందారు ప్రతినిధి ఎదుట ధీమాతో డబ్బు కుప్ప పోసినప్పుడు అతడు దాన్ని నిర్లక్ష్యంగా లెక్క పెట్టుకుంటూ ఇలా, ఎలా అయినా ఈ డబ్బు మా యజమానురాలి నల్లమందు ఖర్చుకు కొన్ని రోజుల పాటు జరుగుతుంది. ఇంతటితో ఆ ఇంటి ఆడవాళ్లకు తనకు ఎలాంటి అంతరం ఉందో అతనికి అర్థమయ్యింది. తన ఎదుటనున్న అగర్త నిండుగా నీళ్లున్నాయి, దాటేందుకు సాధ్యం కాలేదు. ఆ విధంగానే వాళ్లకు తనకు ఉన్న అంతరం అగమ్యమని అతనికి అర్థమైంది. తన ఎదుట పట్టణపు ప్రహరీ గోడ అత్యున్నతంగా కనిపిస్తుంది. తమ మధ్య ఉన్న భేదం కూడా అంత ఉన్నతమైంది అన్న భావం అతనికి అనిపించింది. చివరికి అతని కోపం వచ్చి ఒక దృఢ సంకల్పం చేశాడు. ఎలా అయినా సరే డబ్బు చేర్చి హ్వాంగుల భూమినంతా కొని తీరాలని అకుంఠిత దీక్ష అతనికి కలిగి ఆ మహాప్రయత్నానికి నేల చిహ్నప్రాయమై. వసంత ఋతువు వచ్చింది. మేఘాలక్కడక్కడ ఆకాశాన్ని అలముకున్నాయి. ముసలివాడు చిన్న పిల్లవాడిని ఇంటి దగ్గర ఆడిస్తున్నాడు. ఓలాన్ రోజంతా అతని బాసటగా పొలాల్లో పనికి తోడ్పడుతూ ఉంది. ఓలాన్ మళ్ళా గర్భవతి కావడం అతని కోప కారణమైంది. ఓలాన్ తీవ్రంగా కనటానికి ఈ కాలాన్ని ప్రత్యేకించుకున్నావా ఏం అని అడిగాడు. ఆమె ధైర్యంగా ఈసారి లెక్కలేదులే, మొదటి కాన్పే కష్టం అంది. ఈ రెండవ సంతానాన్ని గురించి ఇంతకంటే ఎక్కువగా సంభాషణ జరగల. ఒకానొక ఉదయం ఓలాన్ పొలం నుండి ఇంటికి వచ్చింది. వాంగ్ ఆ రోజు పగటి భోజనానికి కూడా ఇంటికి రాల. పొలంలో విశేషంగా పని ఉంది. వరి పండబారి కోతకు సిద్ధం. ఆకాశంలో ఉరుములు మేఘాలు నిండి ఉన్నాయి. పొద్దు గొంకక ముందే ఓలాన్ ఇంటి నుంచి పొలంలోకి వచ్చింది.
ఆమె శరీరం సాకుగా ఉంది. ఆమె డస్సింది. కానీ ఆమె ముఖం మీద మౌనం నిర్భయంగా కనిపిస్తుంది. వాంగు ఆమెతో పడుకోపో, ఈరోజు ఇంకేం పని చేయక్కర్లేదు అని అనదలిచాడు. కానీ తనకు ఆయాసం వల్ల ఒళ్ళంతా నొప్పిగా ఉండటం చేత కాఠిన్యం వహించి కాన్పుల వల్ల ఆమెకు ఆయాసమై ఉంటే పొలంలో పనిచేయటం వల్ల తనకు ఆయాసమే అయ్యింది. కాబట్టి ఆమె పనికి వంగినా అతడు వారించల. కోత కోస్తూనే మగపిల్లాడా ఆడపిల్ల అడిగాడు. ఆమె మహా ప్రశాంతంగా మగపిల్లాడి అని. అంతకంటే వాళ్ళేం మాట్లాడుకోరు. అయినా అతనిలో సంతోషమై మాటి మాటికి వంగి పనిచేయటం వల్ల ఆయాసం తగ్గల. చంద్రోదయం అయ్యేసరికి కోత ముగించి ఇల్లు చేరుకున్నారు. భోజనమైన తర్వాత ఎండగాలిన శరీరానికి చన్నీళ్లు పోసుకొని నీతో నోరు పుక్కిలించి తన రెండవ కొడుకును చూడటానికి లోపలికి వెళ్ళి రాత్రి వంట చేసిన తర్వాత ఓలాన్ పోయి పడుకున్నది. పక్కనే పిల్లవాడున్నాడు. బాగా బలిసి ఉన్నాడు. కానీ మొదటి వాడంతగా పెద్దగా లేడు. వాంగు తృప్తిగా నడిమి గదిలోకి పోయాడు. ఇంకొక కొడుకు మరొక కొడుకు ప్రతి ఏడు ఒక్కొక్కడు కలుగుతూ ఉంటే గుడ్లు పంచడం సాధ్యమా? తొలి తూలుకు చేసింది చాలు. ప్రతి ఏడు కొడుకులే అతని అదృష్టం పండింది. ఓలాన్ అతని పాలిటి భాగ్యదాయినయ్యి. అదృష్టదేవత వాంగ్ తండ్రితో గట్టిగా, నాయన, ఇంకొక మనముడు కలిగాడు, పెద్దవాణ్ణి నీ దగ్గర పడికెట్టుకోవాల్సి వస్తుంది అన్నాడు. ముసలివాడి ఆనందానికి అంతులేదు. ఎంతో కాలం నుంచి అతనికి ఈ కోరిక ఉంది. వార్ధక్యం చేత చల్లబడిన తన కండరాలకు పిల్లవాడి వేడి నెత్తురుతో కూడిన శరీరం తాకటం వల్ల వెచ్చగా ఉంటుందని అతని. కానీ ఆ పిల్లవాడు అంతవరకు తల్లిని విడిచి రాల. అప్పుడు వాడు తన తల్లి దగ్గరికి తప్పటడుగులు వేస్తూ పోయి విస్ఫారిత నయనాలతో తన మునుపటి స్థానాన్ని ఆక్రమించుకున్న కొత్తవాణ్ణి చూసి ఇంకా లాభం లేదనుకొని నిరభ్యంతరంగా అతని తాత పక్కన చేరాడు. ఈ ఏడు పంటలు బాగా పండాయి. వాంగు మళ్ళీ కొంత డబ్బు నిలవ చేశాడు. కొత్తగా కొన్న భూమిలో తన సొంత భూమిలో వచ్చిన ఫలానికి డబల్ ఇబ్బడి ముబ్బడిగా వచ్చి పొలంలోని నేల తడి సారవంతమైంది. అవసరం లేని చోట కలుపు మొక్కలు విరివిగా పెరిగినట్టు అక్కడక్కడ వరి మొక్కలు మొలిచాయి. ఈ భూమి అతడు కొన్నాడని ఊరందరికీ అప్పుడు తెలిసింది. అతన్ని ఊరిలో పెద్దగా చెయ్యాలి అనే మాటలు సైతం ఊళ్ళో వాళ్ళు భావించారు. 7వ అధ్యాయం రేపు.